Power star Pawan Kalyan cinema వస్తుందంటే చాలు ఫ్యాన్స్ పిచ్చోళ్ళైపోతారు. అది హిట్టా ఫట్టా అనే దానితో సంబంధం లేకుండా ఆయన ఫ్యాన్స్ కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు పవన్ రాజకీయాలతో బిజీగా ఉన్నారు. ఏపీ ప్రభుత్వంలో కీలక శాఖలకు మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన సినిమాల సంగతి ఏంటి అనే దానిపై అభిమానుల్లో ఎన్నో ప్రశ్నలు. Pawan Kalyan కూడా దీనిపై క్లారిటీ ఇవ్వడం లేదు. కానీ 3 సినిమాలు లైన్లో ఉన్నాయి. ఒక్క సినిమా కూడా ఇప్పట్లో విడుదలయ్యే సూచనలు లేవు. hari hara veeramallu, ఉస్తాద్ భగత్ సింగ్, OG సినిమాలు ఇప్పుడు లైన్లో పెట్టాడు. ఈ 3 సినిమాలలో ఒక్క సినిమా ఈ ఏడాది విడుదలవుతోందని అందరూ భావించారు. కానీ ఒక్కటి కూడా వచ్చే సూచనలు లేవు. కారణం పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండడమే. అలాంటి పవన్ ఇప్పుడు అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పడానికి సిద్ధమయ్యారు. ఇక థియేటర్ల దగ్గర కొబ్బరికాయలు కొట్టడానికి సిద్ధం కావాలనే సంకేతాలు ఇచ్చేశాడు. hari hara veeramallu, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు రెండు ఒకేసారి షూట్ చేస్తా అని డైరెక్టర్లకు ఫోన్ చేసినట్లు సినీ వర్గాలు అంటున్నాయి. డిసెంబర్లో ఒక సినిమా విడుదల చేసి వచ్చే ఏడాది మేలో ఒక సినిమా విడుదల చేసే ప్లాన్ చేసుకోవాలని డైరెక్టర్స్ కి క్లారిటీ ఇచ్చేశాడు. వచ్చే నెల చివరి వారం నుంచి షూటింగ్ కి హాజరవుతా అని పవన్ స్వయంగా డైరెక్టర్లకు చెప్పడంతో వాళ్ళిప్పుడు సినిమా కథలను మరింత పవర్ఫుల్ గా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. డిసెంబర్లో hari hara veeramallu పక్కాగా విడుదల చేయడానికి అవకాశాలు కనబడుతున్నాయి. వారంలో 3 రోజులు సినిమాలకు టైం కేటాయించాలని పవన్ భావిస్తున్నారట. దీనితో డైరెక్టర్స్ ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతున్నారు.